నమస్తే, ఆ, నా పేరు రాఘవేంద్ర హెబ్బూర్ అని. నమస్తే, నా పేరు రాఘవేంద్ర హెబ్బూర్ అని, బెంగళూరులో ఉంటాను. నేను ఒక వాస్తు కన్సల్టెంట్ కూడా. బెంగళూరు ఈస్ట్లో మనం ఉంటాం అన్నమాట. సో మీకు ఎవరికైనా ఆ, ఉమ్, తెలుగు వాళ్ళు ఆ, బెంగళూరులో అపార్ట్మెంట్ కన్నా కొంటుంటే కన్నా వాళ్ళకి వాస్తు కన్సల్టెంట్స్ ఎవరైనా కావాలంటే మీరు మమ్మల్ని కలవచ్చు అనమాట. Nine zero one nine eight five six five six ఈ మా నంబర్లో ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చింటా. సో మీరు నన్ను కలవచ్చు అనమాట. Thank you. ఇక్కడ ఒక ప్రాపర్టీ అనాలిసిస్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీ అనాలిసిస్ చేసేటప్పుడు మేము ఒక ఈ అపార్ట్మెంట్ చూసాం. ఇది ఇది బెంగళూరులో ఉన్న అపార్ట్మెంట్. నార్త్ వెస్ట్ ఎంట్రీ ఇచ్చినారు. నార్త్ వెస్ట్ ఎంట్రీ అంత మంచిది కాదనమాట. మీకు ఈ స్కేల్ బట్టి చూపిస్తాను అనమాట. ఈ నార్త్ వెస్ట్ ఎంట్రీ ఉంది. నార్త్ వెస్ట్ ఎంట్రీ అంత మంచిది అనమాట కాదనమాట. నార్త్ ఈస్ట్లో ఎంట్రీ ఉంది. నార్త్ ఈస్ట్ నార్త్ వెస్ట్లో ఎంట్రీ ఉంది. నార్త్ ఈస్ట్లో టాయిలెట్ ఉందన్నమాట. నార్త్ ఈస్ట్లో టాయిలెట్ అంటే దేవమూల అంట కదా అంటాం మేము. ఇది ఈశాన్యం. ఈశాన్యంలో టాయిలెట్ ఉందన్నమాట. సో వీళ్ళకి చాలా మంది చాలా ఇబ్బందిగా ఉంది. ఇంట్లో హెల్త్ వరకు అస్సలు బాగా బాగుంటలేదు. సో ఇలా ఎవరికైనా ఉంటే కనుక మీ వాస్తు అనాలిసిస్ చేసుకోండి. ఆ, లేదంటే మాతో కూడా కలవచ్చు అనమాట. ఈ సౌత్ ఈస్ట్ జోన్లో, యాంగ్జైటీ జోన్లో టాయిలెట్స్ ఉంది, ఆ, పర్లేదు. బట్ సౌత్ ఈస్ట్లో వీళ్ళకి ఒక బెడ్రూమ్ ఉంది ఉంది. ఆ సౌత్ ఈస్ట్ బెడ్రూమ్ వల్ల ఆ, ఈ ఇంట్లో ఉండే ఫీమేల్స్కి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకొకటి ఇక్కడ మేజర్ అబ్జర్వేషన్ ఏమంటే బ్రహ్మస్థానంలో కిచెన్ వచ్చిందనమాట. బ్రహ్మస్థానం అంటే ఇది ఎంటీగా వదలాలి. బ్రహ్మస్థానంలో కిచెన్ పెట్టారు. ఆ, బర్నర్ ఇక్కడే ఉండేదాన్ని బట్టి వాళ్ళకి లివర్ మళ్ళీ stomach, gall bladder related problems చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. సో మేము వాళ్ళకి టెంపరీగా సొల్యూషన్ ఇచ్చాము, కిచెన్ షిఫ్ట్ చేసాము, వేరే సొల్యూషన్స్ కూడా వాళ్ళకి ఇచ్చాము తగ్గట్టుగా. మీరు చూస్తూ ఉండొచ్చు, ఇక్కడ ఎన్నో కార్నర్లు ఉన్నాయన్నమాట. ఇన్ని కార్నర్లు ఉంటే కన్నా ట్రీట్మెంట్ చేసేదానికి కూడా కొంచెం కష్టమవుతుంది, అంటే కాస్ట్లీ పడుతుంది అనమాట వాళ్ళకి. ఆ, ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. ఇలా ఎక్కువ ఆ, కొత్తగా ఇల్లు కొంటా ఉంటే కన్నా ఎలా ఎక్కువ కార్నర్స్ ఉంటే కన్నా మీరు పరిశీలించి తీసుకోండి. అన్నీ బ్యాడ్ అనట్లేదు, బట్ ఇక్కడ మేజర్లీ సౌత్ ఈస్ట్ ఎక్స్టెండ్ అయ్యింది, నార్త్ సౌత్ వెస్ట్ తగ్గిందనమాట.
సో ఇలాంటి ఎక్స్టెన్షన్ అండ్ కాంట్రాక్షన్స్ నార్త్లో ఉంటే కనుక మంచిది, సౌత్లో ఉంటే కనుక అది ఎంత మంచిది రిజల్ట్స్ ఇవ్వదన్నమాట. ఇలా అందరికీ అవుతుందా అంటే వాళ్ళు ఆస్ట్రాలజీ అనాలిసిస్ కూడా చేయాల్సి పడుతుంది. బట్ బ్రహ్మస్థానంలో కిచెన్ ఏ ఎవరికి కూడా మంచిది కాదు. సో ఇక్కడ ఏమైనా మీ కిచెన్ ఉంటే, హెల్త్ ఇష్యూస్ ఏమైనా మీకు ఉంటే దాన్ని మీరు షిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో ఇంత అనాలిసిస్ కాదు, ఇంకా చాలా ఉంది. బట్ ఈ రోజుకి ఇంత చాలు. Thank you.